నైరుతి రాకతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లోని ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంది. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. వర్షాలతో పలుచోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతోంది. మరో 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని, పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని, హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని చెప్తోంది వాతావరణ శాఖ. మాన్సూన్ ఎఫెక్ట్ తో ఈసారి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తోంది.
నైరుతి రుతుపవనాలు 3 రోజుల ముందుగానే ఏపీలోకి ప్రవేశించాయి. రాయలసీమలోకి ఎంటర్ అయిన రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఈ ఏడాది మాన్సూన్ ఎఫెక్ట్తో ఏపీలో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. పలు చోట్ల పిడుగులతో కూడిన వానలు పడే అవకాశం ఉన్నట్టు హెచ్చరిస్తున్నారు. 2 రోజుల పాటు తేలికపాటి వర్షాలు, ఆ తర్వాత 5 రోజులు మోస్తారు నుంచి విస్తారంగా వానలు పడతాయని చెప్తున్నారు.
ఈ 5 రోజులు కూడాను వర్షపాతం గ్రాడ్యువల్గా పెరుగుతుంది. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కడైతే ఇప్పటికీ ఈ ప్రాంతాల్లో అన్నింటిలోనూ కూడాను ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటున్నాయి. కోస్తా ఆంధ్రాలో అలాగే రాయలసీమలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కూడాను వర్షపాతం అయితే రానున్న 2 రోజులు కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
నైరుతి రాకతో ఏపీలో పలు జిల్లాల్లో అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. విశాఖలో ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. పలుచోట్ల రోడ్లపై చెట్లు కూలడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేటలో ఉరుములు మెరుపులతో కూడిన వాన పడింది. అనంతపురంలో భారీ వాన పడటంతో పలుచోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కర్నూలు జిల్లాలోని మంత్రాలయం, కోడుమూరులో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు రుతుపవనాలు విస్తరించడంతో వర్షాలు కురుస్తున్నాయి.
Pati ba mo ta pu sa dampa.
మరోవైపు తెలంగాణలోనూ వానలు పడుతున్నాయి. తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లోని మల్కాజ్గిరి, నేరేడ్మెట్, ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి, బోడుప్పల్ ఏరియాల్లో వాన పడింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. సుమారు గంటకు పైగా భారీ వర్షం కురవడంతో హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వికారాబాద్ నియోజకవర్గం బంటారం మండలం నాగ్వారం వద్ద వాగులో కారు కొట్టుకుపోయింది. కారులో ఉన్న నలుగురిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. భూపాలపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా గాలివాన బీభత్సం సృష్టించింది. చిట్యాల మండలం శాంతినగర్లో పిడుగుపాటుకు ఆవు అక్కడికక్కడే మృతి చెందింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం రేగడి మద్దికుంట గ్రామంలో పిడుగుపడి ఎద్దు చనిపోయింది.